హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు సీఎం శుభవార్త. పిఆర్సి కమిషన్ లేకుండానే 12వ పిఆర్సి ప్రకటన సంచలనం. పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడనప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే 12వ పిఆర్సి. పిఆర్సి అంటే pay revision commission. Pay revision commission వేతన సవరణ సంఘం. సాధారణంగా ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి ధరల పెరుగుదలను పరిగణలోకి తీసుకుని ప్రభుత్వం కొత్త పిఆర్సీని ప్రకటిస్తుంది. దీని ద్వారా ఉద్యోగుల జీతాలు పెన్షన్లలో సవరించబడతాయి, అంటే పెరుగుతాయన్నమాట, పెరిగిన ధరలను ఆధారం చేసుకుని. రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి, కేంద్ర ప్రభుత్వం అయితే ప్రతి 10 సంవత్సరాలకు ఒకసారి వేతన సవరణ అయితే చేస్తూ ఉంటుంది. ప్రస్తుతం ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు 12వ పిఆర్సీ కోసం అయితే ఎదురు చూస్తున్నారు. ఇది జూలై 2023 నుంచి అమలు కావాల్సి ఉండగా ఇప్పటి వరకు దీని గురించి ఎటువంటి అధికారిక ప్రకటన వెలువడలేదు ప్రభుత్వం నుంచి. సో సీఎం చంద్రబాబు గారి నుంచి అండి. ఈ ఆలస్యం కారణంగా ఉద్యోగులు, పెన్షనర్లు ఆర్థికంగా తీవ్ర నష్టపోతున్నారు. పిఆర్సీ ఆలస్యం అయితే అవుతున్న నేపథ్యంలో ప్రభుత్వం తక్షణమే వెంటనే ఐఆర్ అంటే మధ్యంతర భృతి ప్రకటించాల్సిన అవసరం ఉంది. ఇది పిఆర్సీ ద్వారా జరిగిన నష్టాన్ని కొంతమేరైనా భర్తీ చేస్తుంది. ఉద్యోగులు, పెన్షనర్లు కనీసం 30% ఐఆర్ని అయితే ఆశిస్తున్నారు. ప్రభుత్వం 8% లేదా 29% ప్రకటించే అవకాశం ఉంది. ఐఆర్ ప్రకటిస్తే ఉద్యోగుల బేసిక్ పేలో డిఏ, డిఆర్తో పాటుగా ఐఆర్ కూడా వారి యొక్క పే స్లిప్లు అయితే చెక్ చేయవచ్చు. ఎర్నింగ్స్లో అయితే ఐఆర్ కూడా యాడ్ అవుతుంది. పిఆర్సీ యొక్క ప్రాముఖ్యత ఆర్థికపరమైన సమస్యలే కాకుండా ఆర్థికేతర సమస్యలను కూడా పరిష్కరించడానికి, కొత్త రూల్స్, నిబంధనలు అమలు చేయడానికి, పాత వాటిని మార్చడానికి కూడా పిఆర్సీ అనేది చాలా ఇంప్లిమెంటేషన్ అనేది చాలా అవసరం అండి. సో గతంలో 10వ పిఆర్సీలో అదనపు క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ అయితే 70 సంవత్సరాలు నిండిన వారికి 10% సాధించారు. అలాగే 11వ పిఆర్సీలో దాన్ని తగ్గించిన మాట కూడా వాస్తవమే.
సో ఇలాంటి నిర్ణయాలు తీసుకోవడానికి పీఆర్సీ ఒక నివేదికగా అయితే ఉపయోగపడుతుంది. ప్రస్తుతం ఉద్యోగులు మరియు పెన్షనర్ల దృష్టి అంతా 12వ పీఆర్సీ పైనే ఉంది. 2023 జూలై నుంచి అమలు కావాల్సినటువంటి పీఆర్సీ దాదాపుగా రెండు సంవత్సరాలు గడుస్తున్నప్పటికీ ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకోలేదు. మరి పెరిగిన ధరలతో ఉద్యోగులు, పెన్షనర్లు తీవ్ర ఇబ్బందులు అయితే పడుతూ ఉన్నారు. ప్రభుత్వం వెంటనే స్పందించి పీఆర్సీ ప్రకటించాలని ఉద్యోగ సంఘాలు ఈ మేరకు డిమాండ్ చేస్తూ ఉన్నాయి. పీఆర్సీని ప్రకటిస్తే ఉద్యోగుల బేసిక్ సాలరీ కనీసం ఒక 50% వరకు అయినా పెరిగే అవకాశం ఉంది. అలాగే హెచ్ఆర్ఏ, అలాగే పీరియాడికల్ ఇంక్రిమెంట్స్ ఇవన్నీ కూడా పెరుగుతాయన్నమాట. 11వ పీఆర్సీలో తొలగించిన అదనపు క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ను 12వ పీఆర్సీలో పునరుద్ధరించాలని అయితే కోరుతున్నారు. ఇక 12వ పీఆర్సీ కమిషన్ ఏర్పాటులో జాప్యం. గత ప్రభుత్వం జీఓఎంఎస్ నెంబర్ 16 ద్వారా 12వ పీఆర్సీ కమిషన్ను ఏర్పాటు చేసింది. అయితే కమిషన్ చైర్మన్ రిటైర్డ్ ఐఏఎస్ అధికారి మన్మోహన్ సింగ్ రాజీనామా చేయడంతో నివేదిక అందలేదు. దీంతో మళ్ళీ కొత్త కమిషన్ను వేయడానికి సమయం పడుతోంది. ఈ నేపథ్యంలో పీఆర్సీ కమిషన్ లేకుండానే 12వ పీఆర్సీని ప్రకటించే అవకాశం ఉందా అనే దానిపైన చర్చలు జరుగుతూ ఉన్నాయి. ఒకవేళ పీఆర్సీ కమిషన్ వేస్తే మధ్యంతర భృతి ప్రకటించే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే పీఆర్సీ కమిషన్ వేసినప్పుడు గరిష్టంగా ఒక సమయం కాలం అయితే నివేదిక కోసం ప్రకటించడం జరుగుతుంది కాబట్టి ఆలోపు నష్టాన్ని భర్తీ చేస్తూ ఐఆర్ అయితే ప్రకటించే అవకాశం ఉంది. ప్రత్యామ్నాయ మార్గాలు. ప్రస్తుత పరిస్థితుల్లో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు 12వ పీఆర్సీ కోసం ఎదురుచూస్తూ ఉన్నారు. అయితే కమిషన్ ఏర్పాటుకు ప్రభుత్వం ఇంకా స్పష్టమైన ప్రకటన చేయలేదు. కొన్ని సందర్భాల్లో ప్రభుత్వం పీఆర్సీ కమిషన్ నియామకం లేకుండా ప్రత్యామ్నాయంగా ఫిట్మెంట్ ఆధారంగా పీఆర్సీని ప్రకటించే అవకాశం అయితే ఉంది. సో కొన్ని సందర్భాల్లో కొన్ని రాష్ట్రాల్లో కూడా ఇలాగే జరిగిందండి. పీఆర్సీ కమిషన్ నియామకం లేకుండా ప్రత్యామ్నాయంగా ఫిట్మెంట్ ఆధారంగానే పీఆర్సీని ప్రకటించారు. మరి ఈ ఏప్రిల్ 3వ తేదీన కేబినెట్ సమావేశం అయితే ఉంది. ఈ సమావేశంలో పీఆర్సీ గురించి చర్చించే అవకాశము ఉంది. సో ఈ మేరకు విశ్వసనీయ వర్గాల నుంచి అందినటువంటి తాజా సమాచారం. పీఆర్సీ కమిషన్ లేకుండా ఎలా ప్రకటన అంటే ఫిట్మెంట్ ద్వారా నిర్ణయం. పీఆర్సీ కమిషన్ ఏర్పాటు లేకుండా కేబినెట్ ఉపసంఘం లేదా ఉన్నతాధికారుల కమిటీ ద్వారా ఫిట్మెంట్ శాతాన్ని నిర్ణయించవచ్చు.
గతంలో కొన్ని రాష్ట్రాల్లో కమిషన్ నివేదికలో లేకుండా ఫిట్మెంట్ ప్రకటన చేసి సవరణలు అమలు చేశాయి. ఇక రెండవది ఉద్యోగ సంఘాలతో చర్చలు. ఉద్యోగ సంఘాలతో చర్చించి అంతిమ నిర్ణయం తీసుకోవచ్చు. ఫిట్మెంట్ శాతం మరియు ఇతర ప్రయోజనాలపై సంఘాల ఒప్పందం మేరకు ప్రభుత్వం నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. మధ్యంతర భృతి. కొత్త పిఆర్సీ అమలు వరకు మధ్యంతర భృతి ప్రకటించే అవకాశము ఉంది. ఉద్యోగుల ఆర్థిక భారం తగ్గించేందుకు 20 లేదా 20 నుండి 30% మధ్యలో మధ్యంతర భృతి ప్రకటించే అవకాశము ఉంది. ఇక నాలుగోది గత అనుభవాలు. 2019లో 11వ పిఆర్సీ పూర్తిగా అమలు కాకముందే కొన్ని ప్రయోజనాలు ప్రభుత్వం ప్రకటించింది. 2015లో 10వ పిఆర్సీ ప్రకటన ముందు ఫిట్మెంట్ ప్రాతిపదికన పిఆర్సీ అమలు చేశారు. ఏప్రిల్ 3న జరగనున్న కేబినెట్ సమావేశంలో 12వ పిఆర్సీ, ఐఆర్, టీఏ బకాయిలు వంటి అంశాలపైన చర్చించే అవకాశము లేకపోలేదు. ఉద్యోగ సంఘాల ఒత్తిడి ఎక్కువగా ఉన్న నేపథ్యంలో పిఆర్సీ కమిషన్ లేకుండానే తాత్కాలిక ఫిట్మెంట్ ప్రకటించే అవకాశాలు ఉన్నట్టు సమాచారము. ఈ మేరకు ఉద్యోగుల అభిప్రాయం. ఉద్యోగ సంఘాలు, పెన్షన్ సంఘాలు పూర్తి స్థాయిలో పిఆర్సీ కమిషన్ ఏర్పాటు చేసి అన్ని అంశాలను సమగ్రంగా పరిశీలించి నిర్ణయాలు తీసుకోవాలని కోరుతున్నాయి. అయితే తక్షణ ఉపశమనం కోసం పిఆర్సీ కమిషన్ లేకుండానే ఫిట్మెంట్ ప్రకటన చేసినా ఉద్యోగులు అయితే స్వాగతించే అవకాశము ఉంది. ఏపీ ప్రభుత్వం 12వ పిఆర్సీ కమిషన్ ఏర్పాటు చేయకుండానే ఫిట్మెంట్ ద్వారా లేదా మధ్యంతర భృతి ప్రకటన చేసే అవకాశము ఉంది. ఏప్రిల్ 3న జరగబోయే కేబినెట్ సమావేశం తర్వాత దీనిపై మరింత స్పష్టత వచ్చే అవకాశము ఉంది. ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు పూర్తిస్థాయి పిఆర్సీ కోసం ఆందోళన చేసే సూచనలు కూడా కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. సో వీటన్నిటి మధ్య ప్రభుత్వం ఇప్పుడు ఏ నిర్ణయం తీసుకుంటుందా అనే దానిపైన సర్వత్రా ఉత్కంఠత అయితే నెలకొంది. మరి చూడాలి ఫ్రెండ్స్. పిఆర్సీ గురించి ఎటువంటి తాజా అప్డేట్ న్యూస్ వచ్చినా వెంటనే మీకు తెలియజేస్తాను. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అప్డేట్స్ అయితే ఫాలో అవుతుండండి. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you for watching this video.